విక్రమాదిత్యుడు నవ్వుతూ రాణి గదిలో ఒక మూలన ఉన్న పెద్ద కుజా పాత్ర వైపు తిరిగాడు. కుజా పైన రెండవ అదృశ్య వీరుడు కూర్చొని ఉన్నాడు. ఓ రాణి గారి కుజా పాత్ర, మొదటి జాము గడిచిపోయింది, ఇప్పుడు నీ వంతు. నీవు కూడా ఏదైనా కథ చెప్పు. ఈ రాత్రి ఇలా నిశ్శబ్దంతో గడిచిపోనివ్వకు అని అంటాడు. అంతలో కుజా పాత్ర నుంచి ఒక గంభీర స్వరం ఇలా వినిపిస్తుంది. మహారాజా, నాలో ఎన్నో ఏళ్ల నుండి దుమ్ము ధూళి పేరుకుపోయింది. ఎవరు నన్ను తాకరు, నీళ్లు మార్చరు కాబట్టి నాలో అంత బుద్ధి ఎక్కడుంటుంది? కాని మీరు చెప్పే కథకు రాణి గనుక ప్రతిస్పందిస్తే డోలియాకి దుందుబి మోగించు డోలియా అని చెపుతాను అని అంటాడు. రాణి మౌనవతి మాత్రం ఇప్పటి నుండి మాట్లాడకుండా ఉండాలని గట్టిగా నిశ్చయించుకుంటుంది. విక్రమాదిత్యుడు చిన్నగా నవ్వుతూ, సరే రాణి గారి కుజా పాత్ర, అయితే నేను చెప్పే ఈ రెండవ కథను శ్రద్ధగా విను అంటూ తన రెండవ కథను చెప్పడం ప్రారంభించాడు. ఒక రాకుమారుడు హర్షవర్ధనుడు, ఒక ధనవంతుడి కుమారుడు మాధవుడు. ఇద్దరు బాల్యం నుంచి ప్రాణ స్నేహితులు. ఇద్దరూ కలిసి ఆడుకోవడం, చదువుకోవడం చేసేవారు. ఒకరు లేకుండా మరొకరు ఉండలేకపోయేవారు. ఒకరోజు బాల్యంలో ఇద్దరు ఒక పెద్ద చెట్టు కింద కూర్చుని ముందు ఎవరు పెళ్లి చేసుకున్నా తన భార్యను మొదటి రాత్రి తన రెండవ స్నేహితుని వద్దకు పంపించాలి అని ప్రమాణం చేసుకున్నారు. అప్పట్లో ఇద్దరు బాల్య దశలో ఉండటం వలన ఆటలో భాగంగా అలా ప్రమాణం చేసుకున్నారు. కాని ప్రమాణం మాత్రం బలంగా గుర్తు పెట్టుకున్నారు. ఇక సమయం గడిచింది. ఇద్దరూ యువకులయ్యారు. విక్రముడు కథను ఆపి రాణి కళ్ళలోకి చూస్తూ నవ్వాడు. రాణి హృదయంలో మళ్లీ అలజడి మొదలైంది. విక్రమాదిత్యుడు కథను కొనసాగించాడు. ధనవంతుడు తన కుమారుడు మాధవునికి అతి సౌందర్యవతి, శీలవతి, బుద్ధిమంతురాలైన మోహిని అనే అమ్మాయితో వివాహం జరిపించాడు. పెళ్లి రోజు రాత్రి మోహిని బాగా అలంకరించుకుని మంచం మీద కూర్చుని భర్త కోసం ఎదురు చూస్తోంది. కొంతసేపటికి మాధవుడు భారమైన ముఖంతో గదిలోకి ప్రవేశించి నిశ్శబ్దంగా కూర్చున్నాడు. భర్తను ఆ విధంగా చూసిన మోహినికి పరిస్థితి ఏదో తేడాగా ఉందని అర్థమైంది. మోహిని మరింత దగ్గరకు వచ్చి మాధవుని చేతులు పట్టుకుని మృదువుగా అడిగింది, ఏమైంది నాదా? మీ మొహంలో అంత విచారం ఎందుకు? నేనంటే మీకు ఇష్టం లేకుండా పెళ్లి చేసేశారా? నేను మీకు నచ్చలేదా అని అడిగింది. మాధవుడు అలా ఏమీ లేదు ప్రియా అని నిట్టూర్పు విడిచాడు. మోహిని మళ్ళీ తన భర్తతో, ఏమైంది నాదా? మా ఇంట్లో ఏదైనా లోపం జరిగిందా? నా తండ్రి ఇచ్చిన కానుకలు సరిపోలేదా అంటూ ఆత్రంగా అడిగింది. మాధవుడు అది కూడా కాదు అన్నట్లు తల ఊపాడు. చివరికి మోహిని గుండెలపై చేయి వేసి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ, నాదా, నేను మీ భార్యను, మీ అర్ధాంగిని, మీ సంతోషం నాది, మీ బాధ కూడా నాది. మీ మనసులో ఉన్న రహస్యం నాకు చెప్పకుండా ఎలా ఉండగలరు? చెప్పండి అని అడిగింది. ఏమైనా నేను మీతోనే ఉంటాను అని ప్రేమతో వేడుకుంది. మాధవుడు కళ్ళు మూసుకుని లోలోపల అంతర్మథనంలో పడిపోయాడు. రాణి మౌనవతి శ్వాస ఆపి విక్రమాదిత్యుడు చెప్పే కథను అత్యంత శ్రద్ధతో వింటుంది. రెండవ జాము ఉద్విగ్నంగా సాగుతోంది. మాధవుడు సిగ్గుతో తల వంచుకుని ఆమెతో నెమ్మదిగా ఇలా అన్నాడు, నా స్నేహితుడైన రాకుమారుడు హర్షవర్ధనుడితో నేను నా బాల్యంలో ఒక ప్రమాణం చేశాను. దాన్ని నేను ఉల్లంఘించలేను, కాని నెరవేర్చడం కూడా అసాధ్యం అని చెబుతాడు. మోహిని ఆశ్చర్యంగా, ఏమిటా ప్రమాణం? నాకు చెప్పొచ్చు కదా అని అడుగుతుంది. మాధవుడు మరింత సంకోచిస్తూ, అది నీకు చెప్పలేని మాట, నాకే చాలా భయంగా ఉంది అని అంటాడు. మోహిని అప్పుడు మాధవుడి కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తూ గుండెలపై చేయి వేసి, అది ఎలాంటి విషయం అయినా సంకోచం లేకుండా చెప్పండి. మీ ప్రమాణం నెరవేర్చడానికి నేను పూర్తి సహాయం చేస్తాను. దానికోసం ప్రాణాలైనా సంతోషంగా ఇస్తాను నాదా అని వేడుకుంటుంది. మాధవుడు ఆమె పట్టుదల చూసి చివరికి నోరు తెరిచాడు.
మాధవుడు కళ్ళు మూసుకుని సిగ్గుతో, మేము ఇద్దరం బాల్యంలో ఒక ప్రమాణం చేసుకున్నాం. ముందు ఎవరు పెళ్లి చేసుకున్నా తన భార్యను మొదటి రాత్రి రెండవ స్నేహితుని వద్దకు పంపిస్తామని. ఇప్పుడు ఆ ప్రమాణం ఉల్లంఘిస్తే నా స్నేహితునికి పెద్ద ద్రోహం చేసినట్లవుతుంది. నెరవేరిస్తే నిన్ను అవమానించినట్లు అవుతుందని చెబుతాడు. మోహిని ఒక్క క్షణం ఆలోచించి గర్వంగా నవ్వుతూ, నాదా, ఏమీ భయపడకండి. మీ ప్రమాణం నేనే నెరవేరుస్తాను. మీ స్నేహాన్ని కాపాడుతూ నా పవిత్రతను మరియు మీ భార్యగా నా మానాన్ని కూడా రక్షించుకుని తిరిగి వస్తాను. నాకు అనుమతి ఇవ్వండి. మీ ఇద్దరి మాట ఇద్దరి గౌరవము నేను కాపాడతానని అంటుంది. ఆ మాటలు విన్న మాధవుడి గుండెల్లోని భారం ఒక్కసారిగా తొలగిపోయినట్లయింది. మాధవుడు హృదయంలో ఉన్న భారం ఒక్కసారిగా తీరిపోయి మోహినితో, అయితే నీవు ఇప్పుడు రాకుమారుడు హర్షవర్ధన్ రాజభవనానికి వెళ్ళు అని అంటాడు. 16 ఏళ్ల మోహిని పట్టు వస్త్రాలు ధరించి తన శరీరమంతా అందంగా బంగారు నగలుతో అలంకరించుకొని తన దుస్తులకు సుగంధ ద్రవ్యాలు పూసుకొని గల్గల్ మని మోగే పట్టిల సద్దంతో రాత్రి చీకట్లో ఒక్కతే రాజభవనం వైపు బయలుదేరింది. మార్గం మధ్యలో అడవి ఉంది. దొంగలు ఆ అడవిలో దాక్కుని ఆభరణాలతో మెరిసే ఆమెను చూడగానే వారి కళ్ళు ఆశతో మెరిసిపోయాయి. వారు ఖడ్గాలు ఎత్తి ఆమెను చుట్టుముట్టి నోరు మెదపకుండా ఆభరణాలన్నీ తీసి ఇచ్చేయి, లేకపోతే ప్రాణాలతో సహా నిన్ను అంతం చేస్తాం అని బెదిరిస్తారు. మోహిని భయంతో చేతులు జోడించి ఆ దొంగలను వినయంగా ఇలా వేడుకుంది. దయచేసి వినండి, ఈ ఆభరణాలు నావి కావు. నేను ఒక ముఖ్యమైన ప్రమాణాన్ని నెరవేర్చడానికి వెళ్తున్నాను. అందువలన ఈ రాత్రికి ఈ ఆభరణాలు నాకు అత్యంత అవసరం. కాబట్టి దయచేసి నన్ను వదిలేయండి. మళ్ళీ నేను తిరిగి వచ్చినప్పుడు నేనే ఈ ఆభరణాలన్నీ మీకు ఇచ్చేస్తాను. నేను ఇచ్చే ఈ మాటను ఖచ్చితంగా నిలబెట్టుకుంటాను. నన్ను నమ్మండి అని అంటుంది. దొంగలు కొంచెంసేపు ఆలోచించి ఆమెను వెళ్ళనిచ్చారు. మోహిని తొందరగా రాకుమారుడు హర్షవర్ధన్ భవనం యొక్క మెట్లు ఎక్కి నిశ్శబ్దంగా ఆయన శయన మందిరంలోకి ప్రవేశించింది. పెళ్లి అయిన మొదటి రాత్రి భర్త గది ముందు కాక మరొక పురుషుడి గది ముందు నిలబడింది. మోహిని మనసులో ఒకటే ఆలోచన, ఏ విధంగానైనా భర్త ప్రమాణాన్ని, నా పాతివ్రత్యంను కాపాడుకోవాలి అని. రాకుమారుడు మంచం మీద గాఢ నిద్రలో ఉన్నాడు. మోహిని నెమ్మదిగా దగ్గరకు వెళ్లి ఆయన పాదం వేలు మెలిపెట్టి, లేవండి రాకుమారా, లేవండి అని పిలిచింది. హర్షవర్ధనుడు ఒక్కసారిగా ఉలిక్కిపడి భయంతో మెలకువ వచ్చి లేచి కూర్చున్నాడు. తన ముందు అప్సరసలా మెరిసే మోహిని అద్భుత సౌందర్యం చూసి అతనికి కళ్ళు తిరిగాయి. ఇదంతా కలనా, నిజమా అని కంటి రెప్పలు నలుపుకుంటూ చూశాడు. కాని అది కల కాదు, నిజమే అని తెలిసి ఆశ్చర్యంతో నోరెళ్లబెట్టాడు. హర్షవర్ధనుడు ఆశ్చర్యంతో, దేవి నీవెవరు? ఈ రాత్రి వేళ ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడగ్గానే మోహిని శాంతంగా అతనితో, నా పేరు మోహిని, కొత్తగా పెళ్లైన నీ స్నేహితుడు మాధవుని భార్యను. మీ ఇద్దరు బాల్యంలో చేసిన ప్రమాణాన్ని నెరవేర్చడానికి ఇక్కడికి వచ్చాను. ముందు ఎవరు పెళ్లి చేసుకున్న మొదటి రాత్రి భార్యను స్నేహితునికి పంపిస్తాడని కదా మీ ప్రమాణం. ఇదిగో నేను వచ్చేశాను అంటూ నిలబడింది. హర్షవర్ధనుడు ఒక్కసారిగా ఆశ్చర్యపోయి కళ్ళు పెద్దవి చేసుకుని చూస్తున్నాడు. మోహిని మళ్లీ రాకుమారునితో, నీ స్నేహితుడు మాధవుని అనుమతితోనే నేను ఈ ప్రమాణం నెరవేర్చడానికి వచ్చాను. ఒక్క మాట కూడా వదిలిపెట్టకుండా నేను చెప్పే మాటలు అన్ని శ్రద్ధగా వినండి రాకుమార హర్షవర్ధన అని అంటుంది. హర్షవర్ధనుడు మొదట ఆశ్చర్యంతో నిశ్చేష్టుడే ఉండిపోయాడు. తరువాత ఒకసారిగా అన్ని గుర్తు తెచ్చుకుని సిగ్గుతో తల వంచుకుని చేతులు జోడించి మోహినితో, దేవి, నన్ను క్షమించు. మేమిద్దరం బాల్యంలో బుర్రా బుద్ధి లేకుండా ప్రమాణం చేశాం.
అది ప్రమాణం కాదు, మా బాల్యావస్థలో చేసిన పిల్ల చేష్టలు. నీవు నా స్నేహితుడి భార్యవు, అంటే నాకు సోదరి సమానురాలివి. నీ పట్ల నాకు ఏ చెడు ఆలోచన లేదు. నీ పతివ్రతను, మా స్నేహాన్ని రక్షించడానికే ఇలా చేశావని ఇప్పుడు అర్థమైంది. నన్ను క్షమించు దేవి అని రాకుమారుడు హర్షవర్ధనుడి కళ్ళు చెమర్చాయి. హర్షవర్ధనుడు మోహినితో, ఇక నుంచి నిన్ను నా ధర్మసోదరిగా భావిస్తానని చెప్పి విలువైన ముత్యాలు మరియు వజ్రాలతో నిండిన పల్లెంను బహుమతిగా ఇచ్చి ఘనంగా సాగనంపాడు. మోహిని ఆ ముత్యాలు మరియు వజ్రాలతో నిండిన పల్లెం స్వీకరించి రాజకుమారుడికి వీడ్కోలు చెప్పి తిరిగి ఇంటి వైపు బయలుదేరింది. మార్గ మధ్యంలో ఉన్న ఆ అడవిలో మళ్లీ దొంగలు ఆమె పట్టిల గల్లు గల్లు మనే శబ్దం విని దాక్కుని ఉన్నారు. ఒంటరిగా వస్తుందని నిశ్చయించుకుని ఒకరినొకరు చూసుకుని ఇలా గుసగుసలాడుకున్నారు. అరే బాయ్, ఈ స్త్రీ మళ్లీ ఒంటరిగా వచ్చేసింది. ఇప్పుడు ఆభరణాలు ఖచ్చితంగా ఆమె నుండి తీసేసుకుందాం అని ఖడ్గాలు ఎత్తుకుని ముందుకు దూకారు. రాణి మౌనవతి ఇప్పుడు రాజా విక్రమాదిత్యుడు చెబుతున్న కథను కళ్ళు పెద్దవిగా చేసుకుని వింటోంది. రెండవ జాము ఉద్విగ్నత గరిష్టంగా ఉంది. మోహిని దొంగల ముందు నిలబడి నవ్వుతూ రాజకుమారుడు హర్షవర్ధన్ ఇచ్చిన వజ్రాలు ముత్యాలతో నిండిన పల్లెం ముందుకు పెట్టి, ఇది మీ అదృష్టంలో రాసి పెట్టి ఉంది. ఇప్పుడు నా ఆభరణాలన్నీ తీసి ఇస్తాను, వాటితో పాటు ముత్యాలు మరియు వజ్రాలతో నిండి ఉన్న పల్లెం కూడా తీసుకోండి అని అంటూ నిజంగానే గాజులు, మెడలోని హారాలు ఒక్కొక్కటిగా తీస్తూ ఉంటే దొంగలు ఆశ్చర్యంతో నోరు తెరిచి నిలబడ్డారు. ఆ దొంగల ముఠా నాయకుడు ఆమె చేయి ఆపి, ఆగుదేవి, ముందు ఈ విషయం చెప్పు. ఈ రాత్రి వేళ ఎక్కడికి వెళ్ళావు? ఈ వజ్రాలు ముత్యాలతో నిండిన పల్లెం నీకు ఎక్కడి నుంచి వచ్చాయే అని అడిగాడు. మోహిని ఏమాత్రం భయపడకుండా తన భర్త బాల్య ప్రమాణం నుంచి రాజకుమారుడి గౌరవం కాపాడే వరకు జరిగిన పూర్తి కథను చెప్పింది. దొంగలు మోహిని చెప్పిందంతా విని ఆశ్చర్యంతో గౌరవంగా తల వంచుకున్నారు. దొంగల నాయకుడు కన్నీటితో చేతులు జోడించి ఇలా అన్నాడు. దేవి, నీవు నిజంగా ధన్యురాలివి. నీ మానం మరియు మర్యాదల కంటే నీ భర్త మాటలకు, స్నేహ గౌరవానికి ప్రాధాన్యత ఇచ్చి ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నావు. మాకు నీలాంటి సోదరి ఉంటే గర్వంగా ఉంటుంది. నిన్ను మా సోదరిగా స్వీకరించవచ్చా అని అడుగుతారు. మోహిని నవ్వుతూ తల ఊపగానే దొంగలు ఆనందంతో వజ్రాలు, ముత్యాల పల్లెం మరియు ఇంతకు ముందు దోచుకున్న సొమ్మంతా తిరిగి మోహినికి ఇచ్చి గౌరవంగా ఆమెను తన ఇంటి వరకు సాగనంపారు. రెండవ జాము మరికొద్ది నిమిషాల్లో ముగయబోతోంది. విక్రమాదిత్యుడు కథ ముగించి రాణి కుజాపాత్ర వైపు చూసి నవ్వుతూ, ఓ రాణిగారి కుజాపాత్ర, ఇప్పుడు చెప్పు, ఈ కథలో అతి పెద్ద త్యాగం ఎవరిది? మోహినిదా, దొంగలదా, లేక రాజకుమారుడు హర్షవర్ధనుడిదా? అంతలో రాణి కుజాపాత్ర నుంచి అదృశ్య వీరుడి స్వరం ఇలా వినిపించింది. మహారాజా, ఎవరి త్యాగం పెద్దదో చెప్పడానికి నాలో అంత బుద్ధి ఎక్కడుంది? నేను ఒక సాధారణ కుజా పాత్రని మాత్రమే. ఎవరు నన్ను తాకరు, నీళ్లు తాగరు, శుభ్రం చేయరు, నీళ్లు మార్చరు, ఇక్కడే ఒక మూల ఉంచుతారు. ఆ మాటలు విన్న రాణి మౌనవతి కోపంతో అరిచింది. ఓ కుజా పాత్ర, నిన్ను ప్రతిరోజు శుభ్రం చేసి నీళ్లు మార్చి పూలతో అలంకరిస్తాను కదా. నాతో మాట్లాడవు కానీ పరాయి వాళ్లతో నా గురించి చెడుగా చెబుతావా? రేపు ఉదయం నీ పని చెబుతాను చూడు అంటూ విక్రముని వైపు తిరిగే గర్వంతో ఇలా అడిగింది. నీ న్యాయం ప్రపంచ ప్రసిద్ధం కదా.
చెప్పు, ఈ కథలో అతి పెద్ద త్యాగం ఎవరిది అని రెండోసారి నోరు మెదపింది. విక్రమాదిత్యుడు నవ్వుతూ, రాణి మోహిని మాధవుడి భార్యగా తన కర్తవ్యం నిర్వర్తించక తప్పదు. ఇకపోతే రాజకుమారుడు హర్షవర్ధనుడికి ఏ లోటు లేదు. అతనికి ధనం ఉంది, స్త్రీలు కూడా ఉన్నారు. అతను మోహినికి ముత్యాలు వజ్రాల పల్లెం ఇచ్చి ఏమి లాభం? కాని దొంగలు మోహినిని వారి సోదరిగా భావించి లూటి మానేసి తమ దోపిడీ సొమ్మంతా మోహినికి ఇచ్చేశారు కదా, వారి త్యాగమే అతి పెద్దది అని చెబుతాడు. అంతే. రాణి మళ్ళీ అవును అంతే కదా అని నోరు తెరిచింది. రాణి గదిలో కుజా పాత్రపై ఉన్న ఆ అదృశ్య వీరుడు బయట ఉన్న డంక వానికి వినపడేలా రాణి మౌనవతి మళ్ళీ మాట్లాడిందని డమ్ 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 దుందుబి మోగెంచు డోలియా అని గట్టిగా అరుస్తాడు. బయట డమ్ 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 అనే భారీ నగార ధ్వని మళ్ళీ ఆకాశానంటింది. రెండవ జాము ముగిసింది. రెండవ గెలుపు కూడా విక్రమాదిత్యునిదే. రాణి మళ్ళీ మౌనంలో మునిగిపోయి తను రెప్పలు కూడా కదపకుండా కూర్చుంది. మూడవ జాము ఇప్పుడే మొదలైంది. రెండవ జాములో నగారా మోగగానే జైలులో బందీలే ఉన్న 111 మంది రాజులు ఆనందంతో ఒకరినొకరు కౌగిలించుకుని గుసగుస.